Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు కెమిస్ట్రీ మ్యామ్ అనే షార్ట్ మూవీ స్టోరీతో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్. ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే ఇతడి పేరు శ్యామ్. భార్య చనిపోయి చాలా ఏళ్లే అయ్యింది. ఇంటర్ చదివే కొడుకున్నాడు. వీడి పేరు జాయ్. జాయ్ మిగతా అన్ని సబ్జెక్టుల్లో చురుకే గాని కెమిస్ట్రీ అంటే మాత్రం వీడికో పెద్ద మిస్టరే. అందుకే ఫస్ట్ ఇయర్ కెమిస్ట్రీలో ఫెయిల్ అయ్యాడు. సప్లీ రాసి మళ్ళీ ఫెయిల్ అయ్యాడు. సెకండ్ ఇయర్కి వచ్చినా గానీ పరిస్థితి మారదో. కాలేజీలో పెట్టే అన్ని టెస్టుల్లోనూ కెమిస్ట్రీలో డుమ్కీలు కొడుతూనే ఉంటాడు. దాంతో వీళ్ళ నాన్న ఎలా అయితే వీడు సెకండ్ ఇయర్లో కూడా ఫెయిల్ అవటం గ్యారెంటీ అని వెతికి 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 ఒక ఏజెన్సీ ద్వారా కెమిస్ట్రీ ట్యూటర్ని అపాయింట్ చేస్తాడు. ఈవిడే ఆ chemistry tutor Arpita madam. Evening ఇంటికొచ్చి డైలీ వన్ అవర్ జాయ్కి క్లాస్ తీసుకుంటుంది. అర్పితా మేడం వచ్చి క్లాసెస్ తీసుకుంటున్న తర్వాత జాయ్ ఆ సబ్జెక్ట్లో కొంచెం కొంచెంగా ఇంప్రూవ్ అవుతాడు. అయితే వీడు కొన్ని రోజులకు మేడం చెప్పే కెమిస్ట్రీకే కాకుండా మేడంకి కూడా అట్రాక్ట్ అవుతాడు. వయసులో ఉన్నాడు కదా, అప్పుడప్పుడు నాటీ పనులు చేస్తూ ఉంటాడు. మేడం కూడా వాటిని సీరియస్గా కాకుండా సరదాగా తీసుకుంటుంది. అయితే జాయ్ కనిపిస్తుంది మేడం కెమిస్ట్రీ క్లాస్తో పాటు తమ మధ్య కూడా కెమిస్ట్రీ నడుస్తుందని. రోజు రోజుకు కెమిస్ట్రీలో ఇంప్రూవ్ అవుతున్నట్టే మేడంపై ఫీలింగ్స్ కూడా ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి. బట్ డైరెక్ట్గా చెప్పేద్దామంటే మాత్రం భయం. అందుకనే ఫైనల్ ఎగ్జామ్స్లో first year second year chemistry ఒకేసారి కంప్లీట్ చేసి మంచి మార్క్స్ తెచ్చుకొని మేడంను ఇంప్రెస్ చేసి అప్పుడు తన ఫీలింగ్స్ చెప్పాలి అనుకుంటాడు. పైగా అప్పటికి తన ఏజ్ ఎయిటీన్ ప్లస్ అవుతుంది కాబట్టి తనను యాక్సెప్ట్ చేస్తుంది అనుకుంటాడు. అందుకనే ఎలాగైనా కెమిస్ట్రీలో మంచి మార్క్స్ కొట్టాలని తెగ చదివేస్తూ ఉంటాడు. అది చూసి వీళ్ళ నాన్న కూడా ఎంకరేజ్ చేస్తాడు, కెమిస్ట్రీ గనక మంచి మార్క్స్తో పాస్ అయితే నీకు ఒక పెద్ద గిఫ్ట్ ఇస్తాను అని. పెద్ద గిఫ్ట్ అంటే గ్యారంటీగా ఏ స్పోర్ట్స్ బైకు అయ్యుంటుంది. ఆ బైకు మీద మేడంని ఎక్కించుకొని రై రైమని దూసుకెళ్తున్నట్టు కలలు కూడా కంటాడు. ఇక నెక్స్ట్ అనుకున్న ఫైనల్ ఎగ్జామ్స్ వచ్చేస్తాయి. బాగా ప్రిపేర్ అయ్యి వెళ్ళాడు కాబట్టి ఇరగ రాసేస్తాడు. ఆ తర్వాత ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చేశాయి. మిగతా ఎగ్జామ్స్తో పాటు కెమిస్ట్రీ కూడా నైంటీ పర్సెంట్తో పాస్ అవుతాడు. ఆ హ్యాపీ అకేషన్ను సెలబ్రేట్ చేసేందుకు మేడం కూడా ఇంటికి వస్తుంది. జాయ్ వాళ్ళ నాన్నని అడుగుతాడు, నాన్నగారు మీరు నాకిస్తానన్న పెద్ద గిఫ్ట్ ఏదని. అప్పుడు వాళ్ళ నాన్న అర్పితా మేడంను దగ్గరికి తీసుకొని, ఈ కెమిస్ట్రీ మేడమే నీ గిఫ్ట్, మీ నాన్న మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నాడు అంటాడు. కెమిస్ట్రీ మేడమేమో ఏది బాబు ఒకసారి అమ్మ అని పిలువు అంటుంది. అంతే, వాళ్ళిద్దరూ ఇచ్చిన రియాక్షన్కు జాయ్ గాడికి ఫీజులు ఎగిరిపోతాయి. అసలు ఇదంతా ఎప్పుడు జరిగిందంటే కెమిస్ట్రీ మేడం ఫస్ట్ డే ఇంటికొచ్చిన రోజే వీడి బాబురావు ఫిక్స్ అయిపోయాడు తామిద్దరి మధ్య ఏదో కెమిస్ట్రీ ఉందని. సందు దొరికినప్పుడల్లా సైలెంట్గా మేడంను గోకాడు.
మధ్య మధ్యలో కాస్ట్లీ గిఫ్ట్లు ఇచ్చాడు. పర్లేదు సౌండ్ పార్టీయే కదా అని మేడం కూడా కనెక్ట్ అయ్యింది. వీడికి తెలియకుండా ఇద్దరు వీడి వెనకాలే కెమిస్ట్రీ బొంగిచ్చేశారు. ఇప్పుడు ఎగ్జామ్స్ పాస్ అయ్యాక విషయాన్ని వివరంగా చెప్పారు. ఆ దెబ్బకి వీడికి ఫీజులు ఎగిరిపోయాయి. ఇప్పుడిక చేసేదేమీ లేక మా నాన్నలో ఇంత పెద్ద ఆటగాడున్నాడు అనుకోలేదు అని ఓ మూలన కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు. అక్కడితో ఈ స్టోరీ ఎండ్ అవుతుంది. So guys, that's all about story. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ వెరీ సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.